Pawan కళ్యాణ్ అయితే జనాలందరికీ నచ్చుతున్నారు. ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన దూకుడు, ఒక రకంగా దుందుడుకు స్వభావం అంటారు. అది ఒక రకంగా ఉండాలి, ఇలాంటి సందర్భాల్లో ఉండాలి, కనిపించాలి. సైలెంట్గా ఉంటే పని అవ్వదు, యాక్షన్ తీసుకోవాలి, రంగంలోకి దిగాలి. పైగా ఆయన చేతిలో డిప్యూటీ సీఎం అనే ఒక హోదా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆ అధికారాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఆయన అధికారాలు ఉపయోగించుకొని నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందుకే లేదంటే నిన్న కనుక ఆయన ఆ మాట అని ఉండకపోతే, చైర్మన్ క్షమాపణ చెప్పాలని ఉండకపోతే ఆయన చెప్పుండేవారు కాదేమో. అలాగే ఈవోని, డిప్యూటీ ఈవోని కూడా ఆయన బాధ్యత వహించాలని చెప్పారు. వాస్తవానికి ఈవో కూడా దాని మీద స్పందించాలి, ఇంకా స్పందించలేదు. కాకపోతే ఇటు రాజకీయంగా టీడీపీలోను కానీ అటు అధికారుల్లో కానీ ఇదే చర్చ, ఎక్కడ దొరికాడు స్వామి ఈ Pawan కళ్యాణ్ అనే ఒక చర్చ అయితే నడుస్తుంది. పైకి చెప్పకపోయినా మనసులో లోపల వాళ్ళు ఇదే అనుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన చాలా వేగంగా వెళ్తున్నారు, అధికారుల్ని అందరినీ ఎక్కడ ఊరుకోవట్లేదు. మొన్న మధ్యన హోంశాఖనే ఆయన హోంశాఖ ఎలా ప్రవర్తిస్తుంది, హోంశాఖ ఎలాంటి నిర్ణయాలు తీసుకుని హోంశాఖనే నిలదీశారు, ఒక్క శాఖను కాదు. ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఎవరు బాధ్యతారాహిత్యంగా ఉన్నా సరే ఆయన వాళ్ళ మీద ఇమీడియట్గా స్పందిస్తున్నారు, వేగంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, చర్యలకు ఉపక్రమించాలని చెప్పి సీఎం గారితో కూడా మాట్లాడుతున్నారు ఇమీడియట్గా. Chandrababu నాయుడు గారు కూడా Pawan కళ్యాణ్ ఇన్వాల్వ్ అవుతున్నారని తెలిస్తే చాలా వేగవంతంగా స్పందిస్తున్నారు. ఆయన కూడా చాలా వేగంగా ఇమీడియట్గా డెసిషన్స్ తీసుకుంటున్నారు, ఎక్కడ లేట్ చేయట్లేదు, కమిటీలేసి కాలయాపన చేయట్లేదు. తిరుమల విషయంలో అదే జరిగింది. Pawan కళ్యాణ్ కనుక ఇనిషియేటివ్ తీసుకోకపోతే, Pawan కళ్యాణ్ కనుక ఇమీడియట్గా స్పందించకపోతే అలా ఉండేది కాదండి. మొన్న కూడా అంతే, సనాతన ధర్మం పేరుతో ఆయన దీక్ష తీసుకోవడం, లడ్డు వ్యవహారంలో సనాతన ధర్మం కాపాడడం కోసం నేను ఎక్కడికైనా వెళ్తానని చెప్పడం ఆయన, ఇవన్నీ. అందుకే ఆ లడ్డు విషయం కూడా చాలా త్వరగా ఒక కొలిక్కి తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. త్వరగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది, తర్వాత కమిటీ వేశారు, అదేదో నడిచింది. ఇప్పుడు కూడా అంతే, మొన్న రేషన్ బియ్యం వ్యవహారంలో కూడా అంతే. అంటే ఒక రకంగా ఈయన తీస్తున్న పరుగులు చూస్తూ ఉంటే ఈయన వెనక టీడీపీ కూడా పరుగులు పెడుతుంది. మామూలుగా మిత్రపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీలోనే ఎక్కువ ఎక్కువ సభ్యులు ఉన్నారు కాబట్టి టీడీపీ ముందు పరిగెడితే దాని వెనక Pawan పరిగెట్టాలి. కానీ ఇక్కడ రివర్స్ అనమాట. Pawan కళ్యాణ్ పరుగులు పెడుతున్నారు, వెనకాల ఆయన పరుగును వీళ్ళు అందుకోలేకపోతున్నారు. అందుకే ఏంటి ఈ Pawan కళ్యాణ్ తలనొప్పి అనుకుంటున్నారంటే కొంతమంది లేదు, ప్రజలైతే మాత్రం Pawan ఆలోచనలు, Pawan నిర్ణయాలు చూసి ఫిదా అయిపోతున్నారు.